హిందూ భక్త చింతనాపరులారా, మీతో ఒక్క క్షణం. హిందూ భావాలను తీవ్రంగా అలజడి సృష్టించిన అంశం మీ అందరికీ తెలుసు. శ్రీవారికి నివేదనకు సమర్పించే సమర్పించేవి భక్తులకు దైవ ప్రసాదంగా భావించి స్వీకరించే పవిత్రమైన లడ్డూలో నెయ్యి కల్తీ జరిగిందనే విషయం, యానిమల్ ఫ్యాట్స్, ఫిష్ ఆయిల్ కలిసిందనేది ల్యాబ్ రిపోర్ట్స్ నిర్ధారణ చేశాయి. ఇది తెలిసి అందరూ విస్తుపోయారు. ఈ విషయం కోర్టుకు కూడా వెళ్ళాయి. కోర్టు ఐదుగురు సభ్యులతో కమిటీ వేసి సిబిఐ పర్యవేక్షణలో నెయ్యి కల్తీ జరిగిందా అనేది తేల్చమని ఆదేశించింది. ఇది స్వామి భక్తులకు కొంత ఊరట కలిగించింది. అయితే అదే సమయంలో అందరిలోనూ కొన్ని అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కల్తీ నిజ నిర్ధారణ జరిగి దోషులను గుర్తించటం, ఆపై వాదోపవాదాలు జరిగి దోషులకు శిక్ష ఎంత కాలంలో పడుతుంది అనేదే, అది చాలా సుదీర్ఘకాలమా లేక కొన్ని సంవత్సరాలైనా పట్టవచ్చు. కొంతమంది లేదా వ్యవస్థలకు శిక్ష పడవచ్చు. కానీ అసలు సూత్రధారులకు శిక్ష పడుతుందా లేదా, వారు తప్పించుకుంటారా అనేదే చాలామందికి అనుమానం, వారి అభిప్రాయాలు. న్యాయం గెలుస్తుందా, మూలాలు కదులుతాయా అనేది చాలా బరువైన ప్రశ్న. ఈలోగా ఎన్నో మార్పులు, పరిణామాలు, చిత్రాలు జరగవచ్చు అనేది భక్తుల యొక్క అనుమానం. ఇది న్యాయానికి అధర్మానికి జరిగే విచిత్రకరమైన పోరాటం. కోర్టు చెప్పే తీర్పు కొరకై వేచి చూసే కోట్ల భక్తుల మనోవేదన ఇది. అయితే అంతేకాదు, ప్రస్తుతం ఈ లడ్డు కల్తీ వరకేనా ఈ న్యాయ పోరాటం? తిరుమలలో జరిగే అనేక దైవ వ్యతిరేక కార్యకలాపాలపై ఎవరు స్పందించరా? అన్య మతస్థులకు అడ్డాగా మారిన హిందూ దేవాలయాలు, ముఖ్యంగా తిరుపతి స్వార్థపరులకు కొంగు బంగారంగా మారిన శ్రీ స్వామివారి సన్నిధి ఎప్పటికి ప్రక్షాళన జరుగుతుంది? ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, మరి ఈ దోపిడీ ఆగేనా?
మన దేవీ దేవతల యొక్క విగ్రహాలు ధ్వంసం జరిగాయి, జరుగుతున్నాయి, రథాలు కాల్చబడుతున్నాయి, సింహాలు మాయం, ఒకటేమిటి అన్ని రకాల నీచ నికృష్టమైన పనులు జరిగిపోయాయి. అయినా స్పందన ఏ ప్రభుత్వంలోనూ లేదు. కనీసం ఇంతవరకు నేరస్తులను గుర్తించలేదు. గుర్తించే వ్యవస్థలు మౌనంగా ఉన్నాయి. ఆ మౌనానికి అర్థం పరోక్షంగా అది వారి అసమర్థత, లేక అందులో ఏమైనా మర్మాలు ఉన్నాయా? ఈ మౌన పోరాటం వల్ల మన హిందూ ధర్మం మతం మన హిందూ ధర్మం పైన మతం పైన మాత్రమేనా? అన్య మతాల అన్య మతాలైతే అందరూ ఎలక్ట్ అయిపోయి నానా హంగామా చేస్తారు. మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి తన ఉద్యోగ ధర్మాన్ని, ప్రతి హిందువు తన ధర్మాన్ని కాపాడుకోవటానికి స్పందించాలి. లేకపోతే అది నీ జన్మకే అర్థం లేదు. కొన్ని వందల వేల సంవత్సరాల విగ్రహాలు రథాలు ధ్వంసం చేస్తూ ఉంటే కొత్త పెట్టుకోవచ్చు అంటూ అభిప్రాయాలు తెలిపిన వారు చాలా గొప్పవారు కావచ్చు, నాయకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, కొంతమంది స్వామీజీలు కావచ్చు. అలాంటి స్వభావం ఉన్నవారు నేరస్తులను ఎందుకు పట్టుకోలేదు, ఎందుకు శిక్షించలేదు అని ఈనాటి వరకు ప్రశ్నించలేదు. ఆ మహానుభావుల యొక్క కుహన హిందూ ధర్మద్రోహులుగా వారిని మనం భావించవలసి వస్తుంది. చాలామంది భక్తుల యొక్క మనోభిప్రాయాలను స్వార్థం కోసం, పేరు కోసం, గొప్ప కోసం నిజాల్ని మాయం చేస్తూ నీతి వాక్యాలు తెలుపుతున్నారు. మన హిందూ ధర్మరక్షణ గురించి దెయ్యాలు వేదాలు వల్లి వేసినట్టు వల్లి వేస్తున్నారు. ఇటువంటి జింక తోలేలు తోడేలు కప్పుకుని ఇంకా జింక తోలు కప్పుకున్న తోడేళ్ళు గుర్తించకపోతే మన హిందూ వ్యవస్థకే తీరని చేటు. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కొరకై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మమా వర్ధిల్లు. భరత్ మాతాకి జై.